ఈరోజు మనం గుందిమల్ల గ్రామంలో ఉన్నాము. ఇది అలంపురం జోగులాంబ దేవాలయానికి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఆరు కిలోమీటర్
ఇక్కడ ఒక అమ్మగారు లక్ష్మమ్మ గారు ఒక నలభై నాగలక్ష్మమ్మ గారు నలభై సంవత్సరాలుగా తపస్సు చేసి ఈ దేవాలయంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేసినారు.
నాగలక్ష్మమ్మ, లక్ష్మీనారాయణ
ఇక్కడ తులసి తోటని ఇక్కడ లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు తులసిలుండి ఈ యొక్క ఉసిరిక చెట్టు కింద నిర్మించినారు. ఇది అమ్మగారు నాగలక్ష్మమ్మ గారు ఉండేటువంటి నివాస స్థలం, ఆశ్రమం.
గృహం. కూడా అమ్మవారు
ఇప్పుడు ఇది ముఖద్వారం. ఈ ద్వారం గుండానే మనం ఈ యొక్క దేవాలయంలోకి ప్రవేశించాలి.
నో పని సరే ఇచ్చింది సార్ అమ్మ.
ఇది ఉపదేవాలయం మౌనేశ్వరి సరస్వతి దేవాలయం.
సరస్వతి
ఇది చండీయాగం జరిగేటువంటి హోమగుండం. గజస్తంభాన్ని చూడవచ్చు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వల్లి సమేత దేవసేనగా ప్రతిష్ఠ జరిగింది. ఇది కళ్యాణం జరిగేటువంటి ప్రదేశం, కళ్యాణ మండపం. ఎంతో సుందరంగా ముగ్గులేసి దించినారు ఇక్కడ.
ఆయన గద్వాలయాన్ని ఇప్పించింది స్వామి సారి కలర్లో.
ఇది ప్రధాన దేవాలయం జూమ్ జూమ్ జూంకారేశ్వరి. మనం ఎక్కడ కూడా చూసింది లేదు. తొమ్మిది శక్తిపీఠాల కలయికనే ఈ శ్రీం హ్రీం శ్రీం క్లీం శ్రీ బాలా జుమ్ జూంకారేశ్వరి దేవస్థాన క్షేత్రం. ఇప్పుడు మధ్యాహ్నం అయింది, మందిరాన్ని మూసినారు. విశేషంగా ఇక్కడ కృష్ణా తుంగభద్ర నదుల కలయిక చూడొచ్చు. ఇక్కడనే ఎంతో సుందరంగా ఉంటా ఉంది ఈ రెండు క్షేత్రాలు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నది తుంగభద్ర నది. ఇది జోగులాంబ, అలంపురం జోగులాంబ నుంచి వస్తూ ఉంది. ఇప్పుడు ఇది చూసేది కృష్ణా నది. ఇది బీచ్పల్లి క్షేత్రం నుంచి కృష్ణా నదిగా వస్తూ ఉంది.
ఈ కృష్ణానది అవతలనే మనకు కొల్లాపురం, తర్వాత వనపర్తి ఇవన్నీ కూడా ఒక పదిహేను నిమిషాల దారి నది దాటితే ఉంటా ఉంది.
మహబూబ్ నగరు,
ఈ ఈ తుంగభద్ర నది పక్కలనేమో నందికోట్కూరు వస్తూ ఉంది. ఈ రెండు కృష్ణ
కర్నూలు.
తర్వాత తుంగభద్ర నది కలిసిన ప్రదేశాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. రెండు నదులు ఈ యొక్క గ్రామంలోనే కలుస్తూ ఉంటాయి. అట్లానే ఇక్కడ మనం చూస్తున్నది ఈ క్షేత్రాన్ని నిర్మించినటువంటి నాగలక్ష్మి అమ్మవారి సమాధి యొక్క మందిరాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది సాధనకి ఎంతో పవిత్రంగా ఉంది ఈ క్షేత్రం. గుట్టలు కొండలు నడుమున అన్ని రకాలైనటువంటి వసతులతో కూడుకొని ఈ క్షేత్రం విరాజిల్లుతూ ఉంది. మనం దీన్ని దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్యం. అలంపూర్ వచ్చినటువంటి భక్తాదులంతా కూడా ఖచ్చితంగా ఈ క్షేత్రానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా మనవి. ఈ క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో ఘనంగా జరుగుతాయని చెప్తా ఉన్నారు. ఆ నవరాత్రి క్షేత్రాల్లో కూడా పాల్గొనవచ్చు.